జాన్ ఎఫ్ కెనడీ అనేటువంటి అతను ఏమంటాడంటే, నాయకత్వం అంటే నిరంతరం అభ్యసనమే అని అంటారు. అభ్యసనము అంటే నేర్చుకోవడం. నాయకత్వం అంటే ఏంటి అంటే నిరంతరం నేర్చుకోవటం. ఒక నిత్య విద్యార్థిలాగా నిరంతరం నేర్చుకోవాలి, తెలియని విషయాల్ని తెలుసుకోవాలి. నాకు అన్నీ తెలుసు అనేటువంటి భ్రమంలో ఉండకూడదు. రోజు రోజుకి కొత్త కొత్త సమస్యలు వస్తూ ఉంటాయి, కొత్త కొత్త సాంకేతిక పరిజ్ఞానం వస్తూ ఉంటుంది. ఓకే, ఎన్నో కొత్త కొత్త సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎక్కడికి ఏ రోజుకి నేర్చుకోవడం అనేటువంటి దానికి మనం ఫుల్ స్టాప్ పెట్టకూడదు. నిత్యం నేర్చుకుంటూ ఉండాలి, నిత్యం అభ్యసనం చేస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే అదే నిజమైన నాయకత్వం, వారే నిజమైనటువంటి నాయకులు కాగలుగుతారు. వాస్తవానికి నేర్చుకోవడం, నాయకత్వం అనేటువంటివి పరస్పర పూరకాలు, అంటే ఒకదానితో మరొకటి చాలా విడదీయరానటువంటి సంబంధం కలిగి ఉంటాయన్నమాట. నాయకుడు అనేవాడు నిరంతరం నేర్చుకుంటాడు, నిరంతరం నేర్చుకునేవాడే నిజమైనటువంటి నాయకుడు అనేటువంటిది ఒక అసలైనటువంటి విషయం.